Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, రిపబ్లిక్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను రాసినటువంటి దేశభక్తి గీతాన్ని మీ ముందుకు తెస్తున్నానండి. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఈ దేశభక్తి గీతాన్ని పూర్తిగా వినండి. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం. మహాభారతం, భాగవతం, ఖురాను, బైబిలు గ్రంథాలు మరువలేని మకరందాలు, మరువలేని మకరందాలు. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం, దీని చరిత్ర ఎంతో మధురం. వేద పండితుల హోమాలు, మహామహుల త్యాగాలు, వేద పండితుల హోమాలు, మహామహుల త్యాగాలు, మన భవితకు సోపానాలు, మన భవితకు సోపానాలు. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం, దీని చరిత్ర ఎంతో మధురం. సాంప్రదాయపు సంస్కృతి అలరించే కళాకృతి, సాంప్రదాయపు సంస్కృతి అలరించే కళాకృతి, బంధాలు అనుబంధాలు, బంధాలు అనుబంధాలు, వాడని పూల వసంతాలు, వాడని పూల వసంతాలు. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం, దీని చరిత్ర ఎంతో మధురం. నింగిని తాకే గిరులు, గలగల పారే నదులు, నింగిని తాకే గిరులు, గలగల పారే నదులు, గుడిలో గణగణ గంటలు, గుడిలో గణగణ గంటలు, పొంగి పొర్లె పడి పంటలు, పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం, దీని చరిత్ర ఎంతో మధురం. ఎన్నో జాతుల సమ్మేళనం, గంగా యమునల సంగమం, ఎన్నో జాతుల సమ్మేళనం, గంగా యమునల సంగమం, అందమైన బృందావనం, అందమైన బృందావనం, భారతమాతకు వందనం, భారతమాతకు వందనం. పవిత్ర భారతదేశం, దీని చరిత్ర ఎంతో మధురం, దీని చరిత్ర ఎంతో మధురం. మీకు గనక నా ఈ దేశభక్తి గీతం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.